హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు అండి. మేమైతే మా ఇంట్లో భోగి ఎలా జరుపుకున్నాము అనేది చూద్దాం రండి. ఇక్కడ భోగినైతే స్టార్ట్ చేసామండి. నాకైతే హెల్త్ బాగాలేదు, అయినా సరే ఓపిక తెచ్చుకొని ఇంకా వచ్చాను. భోగి వేసి అలాగే ముగ్గు వేసుకొని వెళ్దాము అని అనేసి. కానీ మాకు నెల్లూరులో ఒక 3 డేస్ నుంచి క్లైమేట్ అయితే కూల్గా ఉంది, కానీ వర్షం అయితే రాలేదు. ఇది ఇలానే కూల్గా ఉంటుందిలే, వర్షం పడదులే అని అనుకొని అసలు అది గుర్తు కూడా లేదండి, వర్షం పడుతుందన్న ఆలోచన కూడా లేదు. నార్మల్గా వచ్చి ముగ్గు వేసుకుందామని చెప్పననేసి అంతా కడిగి ముగ్గు స్టార్ట్ చేశాను. ఫాస్ట్గా ముగ్గుని కంప్లీట్ చేసుకొని తర్వాత వంట పని అంటే లాస్ట్ వీడియోలో ఒక వీడియోలో చెప్పున్నానండి, sankranti అప్పుడు మేము భోజనాలు పంచుతాము అని చెప్పననేసి. మేము ఎలా ఫుడ్ అంతా ప్రిపేర్ చేస్తాము, ఏంటి ఎలా పంచుతాము అనేది మొత్తం కూడా నెక్స్ట్ వీడియోలో పెడతానండి. అలా అనుకొని త్వరగా ఫినిష్ చేసుకొని వెళ్దామనేసి స్టార్ట్ చేశానండి. నార్మల్గా ముగ్గుతో ముగ్గునంతా వేసిన తర్వాత రంగులు వేయడం స్టార్ట్ చేయడంతోనే చినుకులు అయితే స్టార్ట్ అయినాయి. ఇంకా నాకు ముగ్గు వేసే ఇంట్రెస్ట్ కూడా పోయిందండి. అసలే ఓపిక లేకుండా ఓపిక తెచ్చుకొని మరీ ఏదో వేసుకొని పోదాంలే అని వచ్చాను. దానికి తగ్గట్టే ఈ వర్షం ఒకటి పడి మొత్తం అంతా కూడా పాడైపోయింది. అయినా సరే ఇంకా చిన్న చినుకులే కదా, కొద్దిగానే కదా రంగు తడిచింది అనుకొని మళ్ళీ ముగ్గు వేయడం అయితే స్టార్ట్ చేశానండి. సరే ఎలాగోలా ఫినిష్ చేద్దామని అనుకున్నాను. అనుకొని ఇంకా త్వర త్వరగా ఈ వర్క్ ఇది ముగ్గు కంప్లీట్ చేసుకొని మళ్ళీ వెళ్ళి వర్క్ ఉంది కదా అనుకొని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వేస్తూ ఉన్నాను. అసలే ఒకసారి వర్షం పడడం వల్ల ఇప్పటికే టైం అంతా వేస్ట్ అయింది. మళ్ళీ ఇంట్లో దేవుని పని, పూజ పని, తర్వాత వంట పని ఇవన్నీ ఉన్నాయి కదా, అందుకని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వేస్తూ ఉన్నానండి. చివరికి మొత్తం అయిపోయి ఇంకా 5 నిమిషాల్లో ముగ్గు మొత్తం కంప్లీట్ అయిపోతుంది అని అనుకున్న టైంలో మళ్ళీ వర్షం పడిందండి. ఈసారి వర్షం పడిందండి, అస్సలు ముగ్గు ఏమీ లేకుండా కంప్లీట్గా మొత్తం పోయిందండి. ఇంకా నాకైతే చాలా బాధేసింది, ఇంత కష్టపడి వేసిన దానికి మొత్తం పోయింది వర్షం పడి అనని. ఇంకా దాన్ని అలా వదిలేశాను. ఇంకా మా పిల్లలుండి నిప్పులు ఉన్నాయి మమ్మీ, నిప్పులైతే పూర్తిగా ఆరిపోలేదు కదా, తేగలన్నా కాల్చుకుంటాము అని అన్నారు. ఇంకా వాళ్ళకి నేనే కాల్చిచ్చాను, వాళ్ళని వదిలేసి వెళ్ళిపోతే వాళ్ళ చేతులు ఎక్కడ కాల్చుకుంటారేమో అని. చూడండి, మేము నిల్చొని ఉన్న చోట వాటరు ఎంత ఎంత వర్షం పడిందో వాటర్ అంతా అలా నిలబడిపోయి ఉన్నాయి. ఇక్కడ మా బాబు ఆ ముగ్గు సాయి చూసి మమ్మీ కష్టమంతా పోయింది అని చెప్పనని పెద్ద బాబు అంటా ఉన్నాడు.
ఇలా జరిగిందండి మా భోగి.